Lok Sabha ఎన్నికల ప్రచారానికి సిద్ధమైన BJP రేపటి నుంచి విజయ సంకల్ప యాత్రతో ప్రజల్లోకి వెళ్లనుంది. బస్సు యాత్రకు సంబంధించి పోస్టర్ రిలీజ్ చేసిన కేంద్ర మంత్రి, BJP తెలంగాణ అధ్యక్షుడు Kishan Reddy రోడ్ షోలు నిర్వహిస్తూ ప్రజలను కలుస్తూ ముందుకు సాగుతామన్నారు. Vijaya Sankalpa Yatra ఐదు క్లస్టర్లుగా జరగనుందని Kishan Reddy తెలిపారు. దాదాపు ఐదు వేల కిలోమీటర్లు ఈ యాత్ర సాగుతోందని చెప్పారు. ముగింపు యాత్రకు మోదీ హాజరవుతారని అన్నారు. విజయ సంకల్ప యాత్రకు సంబంధించిన బస్సులకు ఉదయమే చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయంలో Kishan Reddy పూజలు చేశారు. అనంతరం ప్రచార రథాలను స్వయంగా డ్రైవింగ్ చేసి ప్రారంభించారు. ఈ యాత్రలో అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ, గోవా సీఎం ప్రమోద్ సావంత్, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ పాల్గొంటారని తెలిపారు.
Vijaya Sankalpa Yatra రేపు ప్రారంభించి రెండో తేదీ వరకు కొనసాగించాలని నిర్ణయం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఐదు భాగాలుగా విభజించి మరి ఐదు యాత్రలు సమాంతరంగా నిర్వహించబోతా ఉన్నాం. ఒక యాత్ర ఏదైతే సమ్మక్క సారక్క జాతర ఎల్లుండి నుంచి ఏదైతే అధికారపూర్వకంగా జాతర జరుగుతుందో ఆ యొక్క జాతర రెండు మూడు రోజులు ఆలస్యంగా మిగతా నాలుగు యాత్రలు రేపు ప్రారంభిస్తా ఉన్నాం.